హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా టమాటా పచ్చడి కొత్తిమీర వేసి డిఫరెంట్గా చేద్దామండి. ముందుగా ప్రొసీజర్లకు వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందామండి. కాస్తంత కలర్ మారేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. టమాటా పచ్చడి పల్లీలు కొత్తిమీర కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందామండి. పల్లీలు అనేది పొట్టు తీసి పక్కన పెట్టుకుందాం కొంచెం చల్లారిన తర్వాత. ఇదే ప్యాన్లోకి మనం కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, తక్కువ ఆయిల్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి రైస్లోకే కాదండి, ఇడ్లీలోకి దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందామండి. నేను ఒక 6-7 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. కారం ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించి తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చండి. కాస్తంత పచ్చిమిర్చి అనేది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవటం మంచిదండి, ఎందుకంటే మిర్చి అనేది పగులుతుంది. పగిలినప్పుడు మన పైన చిందుతుంది కాబట్టి కొంచెం మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనం కూడా జాగ్రత్తగా ఉండొచ్చండి. అలానే ఫ్రై అయ్యేటప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఆప్షనల్ అండి, మీకు నచ్చినట్టయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. జీలకర్ర కూడా యాడ్ చేసి జీలకర్ర కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవుతుంది, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. చూడండి, ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందామండి పచ్చిమిర్చి కూడా. ఈ విధంగా ఇందులోకి టమాటాలు వేస్తున్నానండి. నేను 6-7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అందులోకి ఒక 4 టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయ అంటే ఆనియన్, కాస్తంత కొత్తిమీర. మీ కొత్తిమీర ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న కట్ట ఒకటి అలా యాడ్ చేసేసాను. ఇందులోనే కాస్తంత చింతపండు మరియు చున్నులపాయలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. ఎక్కువ చింతపండు వేయమాకండి, కాస్తంత సరిపోతుంది. ఇందులోనే ఒక 6-7 చున్నులపాయలు రెబ్బలు వేసుకుందామండి. తొక్క తీసుకొని అవసరం లేదు. ఆయిల్ సరిపడకపోతే ఆయిల్ యాడ్ చేసుకొని కాస్తంత ఫ్రై చేసుకుందామండి. టమాటా అనేది ఎర్రగా బాగా సాఫ్ట్గా నీట్గా, అంటే మన టమాటా ఉడికినట్టు తెలియాలంటే ఆ తొక్క అనేది పీల్ అనేది బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర కూడా దీని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుందామని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి.
చున్నులపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. అన్నీ ఆయిల్లో ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుందామండి, సరిపోతుంది. అప్పుడు టమాటా అనేది సాఫ్ట్ అయ్యి ఆయిల్ కూడా బయటికి తేలేంత వరకు మనం ఉడికించుకోవాలి. కొత్తిమీర మీకు ఇష్టమైనంత యాడ్ చేసుకోవచ్చండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపెట్టుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి ఒకసారి దీంట్లోకి యాడ్ చేసేసి కలిపేసుకుందాము. ఒకేసారి చల్లారించుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ముందుగా నేను పల్లీలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుంటున్నానండి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు కాస్త పొట్టు తీసుకొని పల్లీల్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి ముందుగా. ఆ తర్వాత ముందుగా మనం టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఒకేసారి యాడ్ చేసుకుందామండి. మనం సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదా, సాల్ట్ అనేది కూడా ఒకేసారి ఇందులో యాడ్ చేసుకొని మెత్తగా కాస్త అన్ని వాటర్ అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం గట్టిగా అనిపిస్తే కాస్త అన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా చేయకుండా ఒక 2 సార్లు పల్సిస్తే మన టమాటా పచ్చడి అన్నీ రెడీ అయిపోతుందండి. చూడండి, చూపిస్తున్నాను. కొత్తిమీర వేసి చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. అంతే అండి, మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.